హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు ఫిష్ ఫ్రై, ఫిష్ది పులుసు కూడా చేస్తున్నానండి, చేపల పులుసు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది సుర్మై చేప అండి. ఈ చేప ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను కాబట్టి ఇలా ఉంది. అదే కట్ చేసి ఇచ్చిన వెంబడే చాలా మెత్తగా ఉంటుందండి, స్మూత్గా ఉంటుంది. కడిగేటప్పుడు ఊడిపోయినట్టు అవుద్దండి. అయితే ఇది కొంచెం నీచు వాసన ఎక్కువ ఉంటుందండి. దీన్ని రెండు రకాలుగా శుభ్రం చేసుకోవాలి. ఇలా చేస్తే నీచు వాసన అనేది ఎక్కడా ఉండదండి. చేప ముక్కల్లో ఒక స్పూను కల్లుప్పు వేసేసి ఒక హాఫ్ నిమ్మ చెక్క రసం పిండేయాలండి. ఎక్కువ క్వాంటిటీ చేపలు ఉంటే ఒక్క నిమ్మకాయ రసం పిండాలండి. అలా చేశాక చేప ముక్కలకు కాస్త పట్టించి నీళ్లు పోసి ఇలా ఇలా కుదిపితే అందులో వేస్ట్, అది సముద్రంలో ఉండే నాచు అంటారు కదా, అదంతా ఇదంతా వెళ్ళిపోద్దండి. చాలా క్లీన్గా అవుతాయి చేపలు. ఇలా చేయాలండి. చూడండి, ఇలా కదుపుతూ మెల్లగా కడగాలి. అన్ని చేపల్లాగా ఇది ఉండదండి, ఇది కాస్త మెత్తగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా కడుక్కోవాలి. ఈ నడమ ఉన్న మెత్తటి ముక్కలు ఫ్రై చేసేసి తల, తోక ఇలాంటివి పులుసు పెట్టేసుకుంటే రెండు రకాల వంట చేసేసుకోవచ్చండి. ఒక్కసారి చేపలు తీసుకొచ్చుకుంటే ఇలా రెండు వంటలు కంప్లీట్ అవుతాయి. చేపల పులుసు ఏమో అన్నంలో తినొచ్చు, ఫ్రై ఏమో చపాతీతోటి, జొన్న రొట్టెతోటి చాలా బాగుంటుంది. చూసారా, కడిగిన తర్వాత ఎలా వెళ్ళాయో నీళ్ళు, ఇలా వెళ్తాయండి. ఇది వంట చేసిన తర్వాత ఈ చేప గుణము చాలా మంచిదండి ఆరోగ్యానికి. పథ్యం చేసేవారు కూడా ఈ చేప తింటారండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇలా ఒకసారి క్లీన్ చేసిన తర్వాత చూడండి, ఈ నీళ్ళు బియ్యం కడిగిన నీళ్ళండి. బియ్యం కడిగిన నీళ్లు పోస్తే నీచు వాసన అనేదే ఉండదండి. మనం ఇక్కడ ముక్కు దగ్గర చేప ముక్క పెట్టి స్మెల్ చూసినా కూడా చేపది అస్సలు స్మెల్ అనేది ఉండదండి. అంత క్లీన్ అవుతాయండి బియ్యం కడిగిన నీళ్ళతో కడిగితే. ఇది నీచు వాసన ఉన్న చేపలకు, ఏ చేపలకైనా ఇది చాలా మంచి టిప్ అండి. ఈ బియ్యం కడిగిన నీళ్ళతోటి కడిగితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అయిపోతాయి. చూడండి, ఒకసారి నీళ్లు పోసేసి మామూలుగా కడిగేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఇలా పిసికి పిసికి కడగొద్దండి, చేపలు మొత్తం ఊడొచ్చిన లెక్క అయిపోతాయి. ఎంత ఫ్రెష్ చేప అయినా కూడా ఈ సుర్మై చేప చాలా మెత్తగా ఉంటుంది. వండిన తర్వాతనేమో చాలా గట్టిగా అవుతుందండి. ఎంత గట్టిగా అంటే మనం ఒక మటన్ పీస్, చికెన్ పీస్ తింటే ఎలా ఉంటుందో అంత గట్టిగా అవుద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మసాలాలు అంటించి పెట్టుకుందాము. ఒక సగం నిమ్మ చెక్క రసము పిండేసుకోవాలి. గింజలు తీసేయాలండి, గింజలు ఉంటే చేదు వస్తుంది.
నిమ్మరసం పిండిన తర్వాత కొంచెం గరం మసాలా అండి, ఓల్ గరం మసాలా ఉంటుంది కదా, హోల్ గరం మసాలా పౌడర్ వేసాను. ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం వేసాను. రుచికి సరిపడినంత అండి. ఎక్కువ స్పైసీ తినేయాలనుకునేవారు కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. చేపలు, చికెను ఇలాంటి నీచు వంటలు కాస్త కారంగా ఉంటేనే బాగుంటాయి, మరీ ఎక్కువ కాదులేండి. ఒక స్పూన్ మసాలా, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను ధనియా పౌడరు, కొబ్బరి పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇది జీలకర్ర మెంతుల పొడి. జీలకర్ర మెంతుల పొడి కాస్తనే వేసుకోవాలి. ఫస్ట్ వేసింది కొబ్బరి పొడి, లాస్ట్కు వేసింది ఉప్పు అండి. వేసిన తర్వాత కాస్త ఆయిల్ పోసేసి మంచిగా కలుపుకోవాలండి. చేప ముక్కకంతా ఇలా మసాలా పట్టించి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలండి. రెస్ట్ ఇచ్చిన తర్వాత ఫ్రై చేసుకుంటే చేప లోపలి దాకా మసాలా చేరి చాలా టేస్టీగా ఉంటుంది. టైం ఎక్కువ ఉంటే రెండు మూడు గంటలైనా రెస్ట్ ఇస్తే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. నేను మసాలాలు పట్టించాక ఒక గంట రెస్ట్ ఇచ్చానండి. చాలా మంచిగా పేరు చేసుకుంటుంది ఉప్పు, కారము, మసాలాలు అన్నీ. అయితే ఫ్రై ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసిన తర్వాత కాస్త కరివేపాకు, ఒక ఉల్లిపాయ సన్నగా పొడవుగా తరిగేసి ఇలా జల్లేసి అవి కాస్త ఫ్రై అయ్యాక చేప ముక్కలు వాటి మీద పెడితే మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. ఎందుకంటే ఉల్లిపాయ మనం ఎక్కువ ఎర్రగా వేయించలేదు, పచ్చిగా కాస్త వేగగానే చేప ముక్కలు పెట్టేసాం కదా. ఇప్పుడు ఉల్లిపాయ కరెక్ట్గా వేగిపోద్దండి. ఇలా అయితే ఉల్లిపాయ ఎర్రగా వేగిన తర్వాత చేప ముక్కలు పెడితే అడుక్కుంటుంది కాబట్టి ఉల్లిపాయలన్నీ మాడిపోయే అవకాశం ఉంటుంది. ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో మంచిగా కుక్ అయిన తర్వాత చేప తిరిగేసుకొని ఇలా కొత్తిమీర జల్లేసుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించి బంద్ చేస్తే చేప వేపుడు రెడీ అండి. ఎంత బాగుందో చూసారా? చేప ముక్క చాలా గట్టిగా ఉంటుందండి సుర్మై చేప. అలాగే ఆ తల ముక్కలు, రెండు కొన ముక్కలు ఉన్నాయి కదా, వాటితో పులుసు పెట్టేస్తాను. ఒక చిన్నపాటి మట్టి పాత్ర తీసుకున్నాను. ఈ పులుపు కూరలు మట్టి పాత్రలోనైనా చేయాలి, లేదంటే స్టీల్ పాత్రల్లో చేయాలండి. అల్యూమినియం వాటిలో అస్సలు చేయొద్దండి. ఎందుకంటే పులుపుకు అదంతా రంధ్రాలు పడినట్టు అయ్యి దాంట్లోని అంతా గుంజుకొని అదంతా కూరలో విడుస్తుందండి. అది ఆరోగ్యానికి మంచిది కాదు. పులుసు కూడా చాలా సింపుల్గా చేసేస్తున్నానండి. ఎంత వంట రాని వారైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఆ మట్టి పాత్ర వేడైన తర్వాత కాస్త ఆయిల్ వేసేసి అందులో కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి ముక్క వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఈ మ్యాగ్నెట్ చేసి పెట్టిన చేప ముక్కలు అందులో వేసేసి కాస్త కారం ఎక్కువ పడుతుందండి, పులుపు కదా, అది ఫ్రైకి సరిపడినంత నేను కలిపి పెట్టాను కదా, అవే ముక్కలు ఇందులో వేసాను. ఇంకొంచెం ఉప్పు కారం వేసేసి రుచికి సరిపడినంత చింతపులుసు పోసుకోవాలండి. మరీ నీళ్ళలాగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు చింతపులుసు అనేది.
ఇలా చింతపులుసు వేసిన తర్వాత కొంచెం ధనియా పౌడర్ ఇందులో కూడా వేసానండి నేను. అల్లం వెల్లుల్లి ప్రత్యేకించి వేయలేదండి, ఎందుకంటే చేపలకు కలిపాను కదా. అయితే పులుసు మరిగేటప్పుడు కాస్త కొత్తిమీర కట్ చేసి వేసేసి జీలకర్ర వెల్లుల్లి దంచి వేసుకుంటే చాలా బాగుంటుందండి. కుండలో ఇలానే బయట పెట్టినా కూడా రెండు మూడు రోజుల దాకా బాగుంటుందండి. ఉప్పు కారం కరెక్ట్గా ఉంటే చాలా బాగుంటుంది. ఇది మరుసటి రోజు అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఎప్పుడు చేపల పులుసు చేసినా మరుసటి రోజు అన్నం ఉంచుకొని మరి నేను చేపల పులుసుతో అన్నం తింటానండి. నాకు చాలా ఇష్టం ఇలా తినడము. వండిన రోజు బాగుంటుంది, మరుసటి రోజు ఇంకా బాగుంటుందండి. పులుపు అంతా చేప ముక్కకు పట్టేసి చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Thank you so much. మీరు ఇలాగే చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి నాకైతే. నేను ఇలానే తింటాను, చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్కువ తక్కువ మసాలాలు వేసి చేసేదానికంటే ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది.